తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. అయితే ప్రధాన పార్టీలన్నీ కూడా ఎన్నికలకు సై అంటే సై అంటున్నాయి. ఇప్పటికే బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జీలు నియమించుకోవడము, అగ్రనేతలు కూడా ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావడము, వారు కూడా ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఒక కీలక మీటింగ్ కూడా నిర్వహించారు. దీనికి సంబంధించి అసలు బీజేపీ ఇప్పటివరకు ఎలాంటి గ్రౌండ్ ప్రిపేర్ చేసింది, ఏ విధంగా ఈ పోటీల్లో తాము నిలబడబోతున్నారన్న అంశాలు మనతో చెప్పేందుకు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు ఉన్నారు. బీజేపీ ఈ మున్సిపల్ ఎన్నికలకు ఏ విధమైనటువంటి కసరత్తు చేసింది ఇప్పటివరకు, మీరంతా కూడా రెడీగా ఉన్నారా?
ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రతి మున్సిపల్ వార్డు నుంచి పోటీ చేసేటువంటి అభ్యర్థుల పేర్లను సేకరించడం ప్రథమ దశ లోపల జరిగింది. తర్వాత రెండో దశ లోపల రాష్ట్ర పార్టీ నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జీలు ఆ పేర్లను కూర్చొని స్క్రూటినీ చేసి జిల్లా స్థాయిలోనే ఒక వార్డులో 3, 4, 5 ఇట్లా పేర్లు వచ్చినప్పుడు వాటిని అన్నింటినీ క్రోడీకరించి ప్రతి వార్డు నుంచి 3 పేర్లని రాష్ట్ర పార్టీ కార్యాలయానికి ఈ పార్టీకే వచ్చినటువంటి ప్రభారీలకు అందజేయడం జరిగింది. రేపు లేదా మాపు ఖచ్చితంగా రాష్ట్ర పార్టీ అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తుంది. అందరికంటే ముందు ఇన్ఛార్జీలను వేసుకున్నాం, అందరికంటే ముందు మున్సిపాలిటీ లెవెల్లో మీటింగ్లు కండక్ట్ చేసినాం, అందరికంటే ముందు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను దాదాపు పూర్తి చేసినాం. అధికారికంగా ప్రకటించడానికి కొంత టైం పట్టొచ్చు. అందరికంటే ముందు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాలను చేసుకుంటుంది భారతీయ జనతా పార్టీ మాత్రమే. మేము ఆ రకంగా ఖచ్చితంగా ముందే ఉన్నామని నేను భావిస్తా ఉన్నాను.
అందరికంటే ముందు ఆరంభం బాగానే ఉన్న ఫలితాలు కూడా అందరికంటే ముందుండే దిశగా ఎలాంటి ప్రచార వ్యూహాలను మీరు అవలంబించబోతున్నారు?
మేము పాజిటివ్ ఓటింగ్ తోటి ముందుకు పోదాం అనుకుంటున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీల అభివృద్ధికి వచ్చినటువంటి నిధులన్నీ భారత ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నుంచే వచ్చినాయి కాబట్టి అందులో స్వచ్ఛ భారత్ మిషన్ కింద వచ్చిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలైనా లేకపోతే పట్టణాలలో కట్టినటువంటి ఇతర ఏది వ్యక్తిగత మరుగుదొడ్లకు సంబంధించిన అంశాలు కానివ్వండి, ఇట్లా చూసుకుంటూ పోతూ ఉంటే పిఎం స్వనిధి ఇచ్చిన, అమృత పథకం కింద మంచినీళ్ళు ఇచ్చిన, ఎస్బీఎం కింద అండర్ గ్రౌండ్ మున్సిపాలిటీలు ఇచ్చిన, 15th finance commission నిధులు ఇచ్చిన, స్మార్ట్ సిటీలు ఇచ్చిన, అమృత్ సిటీలు ఇచ్చిన, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా మున్సిపాలిటీలకు వచ్చినాయి. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే నిధులు వచ్చినాయి. కాబట్టి వాటిని అన్నింటినీ ముందు పెట్టి పాజిటివ్ ఓటింగ్లో ముందుకు పోతున్నాం. ప్రజల్ని ఆలోచించమని చెప్తున్నాం. 10 సంవత్సరాల టీఆర్ఎస్ విధ్వంసాన్ని, 2 సంవత్సరాల కాంగ్రెస్ యొక్క అవినీతిని ముఖ్యంగా పాత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏ బిల్లులు చెల్లించినటువంటి విధానాన్ని, కక్షపూరిత రాజకీయాల్ని ప్రజల ముందు ఎండగట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీల కంటే భిన్నమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి రీతిలో మేము ప్రజల్ని అప్రోచ్ అవ్వబోతా ఉన్నాం.
అంటే అధికార పార్టీకి ఆల్టర్నేట్ అని చెప్పుకునేటువంటి బీజేపీకి కొన్ని వార్డుల్లో అభ్యర్థులు లేరు. ఎందుకంటే మీలాంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్న చోట దొరుకుతున్నారు, కానీ మిగతా చోట్ల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నదానికి చెక్ పెట్టే దిశగా ఈసారి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
అన్ని వార్డులలో మేము పోటీ చేస్తూ ఉన్నామన్నా ఇవన్నీ తప్పుడు ఆరోపణలు. భారతీయ జనతా పార్టీకి అన్ని వార్డులలో పోటీ చేసేందుకు అభ్యర్థులు ఉన్నారు, అంతటా పోటీ చేసేందుకు అభ్యర్థులు ఉన్నారు. లిస్టులు ఆల్రెడీ రెడీ చేసుకున్నాము అంటున్నాం. ఒక్కొక్క దగ్గర 5, 10 మంది కూడా వచ్చినారు. నిజామాబాద్ లాంటి కార్పొరేషన్ లోపల 40-60 సీట్లు కార్పొరేషన్ సీట్లు ఉంటే 450-500 సీట్ల మంది అభ్యర్థులు ఆల్రెడీ నామినేషన్ల కోసమని అప్లికేషన్స్ పెట్టుకొని ఉన్నారు. కాబట్టి అభ్యర్థులు లేరు అనేటువంటి మాట తప్పన్నా. We are well prepared for the municipal elections. మాకున్నంత strength, మాకున్నంత కార్యకర్తల బలం మిగతా ఏ పార్టీలకు లేదనేది ఫ్యాక్ట్.
అంటే మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ని ఎలా విధంగా చూస్తారు? ఒక 10-11 రోజుల్లోనే ప్రక్రియ అంతా ముగిసేటువంటి అవకాశం కనిపిస్తుంది కదా, ఏమైనా హరీబరీ ఉందనుకుంటున్నారా? మీకు తగినంత సమయం దొరికిందనుకుంటున్నారా?
ఏ ఎన్నికకైనా నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత ఉండాల్సిన సమయం, ఉండే సమయం 7 రోజుల నుంచి 9 రోజులు ఉంటుంది. నేను ఇప్పుడే మీ నిజామాబాద్ గురించి చెప్పిన, 60 సీట్లుంటే 450-500 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మాకు అభ్యర్థులు లేదనడం మూర్ఖత్వం. మాకున్నంత కాంపిటీషన్ మిగతా ఏ పార్టీలకు లేదని చెప్పి ఇప్పుడే చెప్తా ఉన్నా. మా నిజామాబాద్ ఎంపీ గారు కూడా జాయిన్ అయినారు.
ఎవరన్నారు మూర్ఖత్వం అని?
నేనన్న మూర్ఖత్వం అని, అభ్యర్థులు లేరు.
కాదు, అది వేరే వాళ్ళు ఎవరు అభ్యర్థులు లేరని ఎవరన్నారు?
అంటే ఆల్టర్నేటివ్గా భావిస్తున్నటువంటి బీజేపీకి అన్ని వార్డులలో పోటీకి అభ్యర్థులు ఉన్నారా? ఏ విధమైన గ్రౌండ్ ప్రిపరేషన్ మీరు చేస్తున్నారు?
మీరు ఎందుకు లేరనుకుంటున్నారు?
చెప్పండి.
ఎందుకు లేరనుకుంటున్నారు? మేమిద్దరం కలిసి తిరిగినామంటే ఖతమవుతుంది మొత్తం అపోజిషన్.
తిరుగుతాం
విన్నారా?
మున్సిపల్ ఎన్నికలు తిరగబోతున్నారా? మున్సిపల్ ఎన్నికలు
తిరుగుతాం కూడా, తిరుగుతాం కూడా.
కూడా.
ఎన్ని స్థానాలు గెలుస్తాయనుకుంటున్నారు? కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ధీటైన జవాబిస్తారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో?
బీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ అయితే లేదు, ఆయన దగ్గర లేదు, నా దగ్గర లేదు. నో బీఆర్ఎస్. మా దగ్గర కాంగ్రెస్ కంటే ఎక్కువ గెలుస్తాం.
బీజేపీ ఎంపీలు ఉన్న చోట మెజార్టీ స్థానాలు గెలుస్తున్నా, లేని చోట పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. పార్టీని అధికారంలో తీసుకొచ్చే దిశగా సమిష్టిగా పనిచేయట్లేదు అన్నది వినిపిస్తున్నమాట.
ఎవరు ఎక్కడిన్నాం? ఉట్టి టీవీ9కి ఎందుకు వినిపిస్తుంది అట్లా?
సరే, చెప్పండి లైవ్.
ఎక్కడ వినిపిస్తుంది? ఏ పార్టీల గ్రూపులు ఉండయి. గ్రూపులు లేకుంటే రాజకీయమే అనరు. అన్నిట్లుంటాయి, అభిప్రాయ విభేదాలు ఉంటాయి.
సో
ఈ దేశం మొత్తం ఏలేది బీజేపీ, దగ్గర దగ్గర కాంగ్రెస్ లేదు. ఎక్కడుంది కాంగ్రెస్ దేశంలో?
సర్పంచ్ ఎన్నికలు చూశారు, మున్సిపాలిటీ ఎన్నికలకు ఎన్ని,
గ్రూపులు కాదు అది మిత్రమా, గ్రూపులు కాదు అది, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. మనిషికున్న ఏళ్ళు, చేతికున్న 5 ఏళ్ళకి ఎట్లయితే డిఫరెన్స్ ఉంటుందో, ఒక ఏళ్ళు సన్నగా ఒక ఏళ్ళు లావుగా ఎట్లుంటుందో అట్లా ఒక వ్యక్తి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు, ఒక వ్యక్తి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. అల్టిమేట్గా మా ప్రెసిడెంట్ గారు బయటికి ఏం చెప్తే that will be the party decision.
అట్లా కాదు రఘుభాయ్, 16 మంది 17 మంది క్యాబినెట్ మంత్రులు, 17 గ్రూపులు ఉన్నాయి.
అవును ఉంది,
ఏం చేసుకుంటారు చూస్తూనే ఉన్నాం మీడియాలో. ఈడనేమో నలుగురు ఫ్యామిలీ మెంబర్సు, నలుగురికి 4 గ్రూపులు ఉన్నాయి. ఒకళ్ళ బట్టలు ఇంకోళ్ళు ఇప్పేస్తున్నారు. ఏడ బీఆర్ఎస్లా. మమ్మల్ని అంటారు ఏందండి మీరు?
అంటే వీటన్నిటిని ప్రచారాస్త్రాలుగా మీరు వాడుకోబోతున్నారు మున్సిపాలిటీ ఎన్నికలకి?
ఏది 100%, 100కి 100%.
తప్పకుండా తప్పకుండా వాడతాం.
బీజేపీ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏ ఎజెండాతో ముందుకెళ్ళబోతుంది?
నరేంద్ర మోడీ అజెండా, నరేంద్ర మోదీ పాలన, కాషాయమయం, రామరాజ్యం, Viksit Bharat, entire programmes of Modi government.
Viksit Bharat.
నువ్వేమైనా సలహా ఇస్తే అది కూడా యాడ్ చేస్తాం.
మీరు చెప్పండి లాస్ట్ చివరగా, ఈ బీజేపీని ఆల్టర్నేట్గా చూపెట్టి అసెంబ్లీ ఎన్నికల గెలుపు దిశగా ఈ మున్సిపాలిటీ ఎన్నికల్ని సెమీఫైనల్స్గా భావిస్తారా?
చిన్న pre finals, quarters finals, semifinals అంటూ ఏముండవన్న. ప్రతి ఎన్నిక పంచాయతీ మెంబర్ దగ్గర నుంచి మొదలుకుంటే పార్లమెంట్ మెంబర్ దాకా ప్రతి ఎన్నికను భారతీయ జనతా పార్టీ అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది.
గెలవాలనే కొట్లాడతాం, కడుపులో పేగులు దిగేదాకా కొట్లాడతాం, ఎట్టి పరిస్థితులలో గెలిచే దిశగా అడుగులు పడతాం. ప్రతి ఎన్నికను 2029 ఎన్నికలకు దయచేసి పోల్చొద్దు. 2029 ఎన్నికలు జమిలీ ఎన్నికలు అయితే మహిళా రిజర్వేషన్ వస్తుంది, ఇంకా రకరకాలైనటువంటి అంశాలు అప్పుడు ఉండేటువంటి ఎన్నికల్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నిక, రేపు జరిగేటువంటి ఎన్నికకు మేము సన్నద్ధంగా ఉన్నాం. అన్ని పార్టీల కంటే ముందంజలో ఉన్నాం. ఖచ్చితంగా మెరుగైనటువంటి ఫలితాలను సాధిస్తాం. మా ఎంపీలు లేని చోట ఎమ్మెల్సీలని, ఇతర వ్యక్తుల్ని ఇన్ఛార్జీలుగా పంపించి ఆయా స్థానాలను కూడా గెలుస్తేందుకు ప్రయత్నం చేస్తాం.
అంటే మీకు పోటీగా అధికార పార్టీ ఉంటుందనుకుంటున్నారా, లేక ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ ఉంటుందనుకున్నారా? కొత్తగా ఈ మధ్య కవిత కూడా ఒక పార్టీ పెట్టి పోటీ చేస్తారంటే దాని మీద కూడా మీ కామెంట్ చెప్పండి.
కవిత గారి పార్టీ ఇంకా ఎన్నికల సంఘం దగ్గర రిజిస్టర్ కాలేదు కాబట్టి కవిత గారి పార్టీ ఎన్నికలలో పోటీ చేస్తుందని మేము భావించట్లేదు. పోటీ చేస్తే అప్పుడు ఆలోచించుకుందాం, మాట్లాడదాం. We have no objection, ఎవరు పోటీ చేసినా మాకేం అభ్యంతరం లేదు. సో పోటీ ఎవరి మధ్యలో ఉంటుందంటే పోటీ డెఫినెట్గా అధికార పార్టీకి మాకు మధ్యలోనే ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళు ఎక్కడ ఉంటారు? వేరే వాళ్ళకి బీఆర్ఎస్కి ఎంపీ సీట్లలో ఒక సీట్ రాలే, బై ఎలక్షన్లలో ఒక సీట్ రాలే, ఎంపీ సీట్లలో 0, బై ఎలక్షన్లో 0, 2 ఎమ్మెల్సీ ఎన్నికలైతే 0. ఇక మళ్ళీ వాళ్ళకి మాకు పోటీ ఎందుకు పెడుతున్నారు మీరు? 0 వచ్చిన వాళ్ళతో మాకు ఎందుకు పోటీ ఉంటుంది? మేము ఆల్రెడీ 2 ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచినాం. మొత్తానికి మొత్తం పార్లమెంట్ సీట్లలో 50% ఆఫ్ the parliament సీట్లు గెలిచినాం. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి don't compare BJP with BRS. మాకు 8 మంది ఎంపీలు ఉన్నారు, వాళ్ళకి 0 ఎంపీలు ఉన్నారు. మేము 2 ఎమ్మెల్సీలు గెలిచినాం, వాళ్ళు 0 ఎమ్మెల్సీలు గెలిచిర్రు. వాళ్ళు ఉప ఎన్నికలలో 0, వాళ్ళ పార్టీకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, వాళ్ళ పార్టీకి వెళ్ళి వాళ్ళ చెల్లె వెళ్ళిపోయింది, ఓ ఎమ్మెల్సీకి రాజీనామా చేసింది. వాళ్ళకు మాలకు పోలిక ఎక్కడ ఉంటుందన్న, నక్కకు నాగలోక అనుకున్న పోలిక ఉంది. My sincere request to the media ఏంటంటే దయించి బీజేపీని ఇతర రాజకీయ పార్టీలతో పోల్చకండి. We are a party with difference, definitely we'll show what we are different.
చివరిగా మున్సిపల్ ఓటర్లకు ఏం చెప్తారు? బీజేపీకి ఓటేయమని ఎలా రిక్వెస్ట్ చేస్తారు?
పాజిటివ్ ఓటింగ్ని భారతీయ జనతా పార్టీ వైపు ఉంచండి అని అడుగుతా ఉన్నాం. 10 సంవత్సరాల బీఆర్ఎస్ విధ్వంసాన్ని, 2 సంవత్సరాల కాంగ్రెస్ కరప్షన్ని చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న విధానాన్ని చూసి మున్సిపాలిటీల అభివృద్ధి కోసం మమ్మల్ని ఆశీర్వదించమనేది మా విజ్ఞప్తి.
ఎస్, అది మనం చూడొచ్చు. ఇప్పటికే బీజేపీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు సంబంధించిన కసరత్తు పూర్తి చేసింది. రేపో మాపో అభ్యర్థులను ప్రకటించి నామినేషన్ వేయడానికి తీసుకెళ్తాము. దానికి సంబంధించి కూడా ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ప్రిపరేషన్ కూడా పూర్తయింది. డెఫినెట్గా బీఆర్ఎస్ అనే పార్టీ పోటీలోనే ఉండనే ఉండదు, అధికార కాంగ్రెస్ తోటే మా పోటీ ఉంటుంది. అది కూడా మెజార్టీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో పనిచేస్తామంటూ కూడా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో విద్యాసాగర్, TV9 Shamshabad నుంచి.